గ్రౌండ్లో బయట ఒకేలాగా ఉండే క్రికెటర్లు చాలా అరుదుగా అంటూ ఉంటారు. గ్రౌండ్లోనూ బయట ఎలాగైనా సరే మనం కొద్దిగా వ్యత్యాసం అయితే కొంతమంది క్రికెటర్లు చూపిస్తూ ఉంటాం. కానీ Team India star wicket keeper cum batter అయిన రిషబ్ పంత్ మాత్రం ఆ, చాలా అంటే చాలా భిన్నంగా ఉంటాడు. అందరితో కలిసిపోయి నవ్వుతూ నవ్విస్తూ ఉండే పంత్ చేసిన ఒక తుంటరి పని ఇప్పుడు శుభ్మన్ గిల్ కొంప ముంచేసింది. దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో టీ ఇండియా బి తరఫున బరిలోకి దిగిన పంత్ అపోజిషన్ టీమ్ క్యాంప్లోకి దూసుకువెళ్ళిపోయాడు. ప్రత్యర్థి జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్కు తెలియకుండా ఆ టీం ప్లానింగ్ను తెలుసుకున్నాడు. చడీ చప్పుడు కాకుండా వెళ్ళి ప్రత్యర్థి జట్టు శిబిరంలోకి దూరి సీక్రెట్స్ అన్ని పట్టేశాడు. అయితే అప్పుడు తేరుకున్న ఆ ఆ ఆటగాళ్ళు, అంటే ఆ జట్టు ఆటగాళ్ళందరూ కూడా ఏంటి పంత్ ఇటొచ్చాడు అంటూ షాక్ అయిపోయారు. అయితే మంచి ప్లాన్ చేశారు అంటూ రిషబ్ పంత్ వాళ్ళకి హైఫైలు కూడా ఇచ్చాడు. ఇది తెలుసుకున్న శుభ్మన్ గిల్కి అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది. మొత్తం వాళ్ళ ప్లాన్లు వినడమే కాకుండా హ్యాపీగా ఎంజాయ్ కూడా చేశాడు. వాళ్ళతో పాటుగా సలహాలు సూచనలు కూడా ఇచ్చాడు. ఇంతకన్నా బహుశా మరొక పెద్ద ట్విస్ట్ ఉండదేమో. దానికి తగ్గట్టుగానే రిషబ్ పంత్ జట్టు గెలవటం, శుభ్మన్ గిల్ జట్టు ఓడిపోవడం ఇంకొక పెద్ద ట్విస్ట్.